దావోస్ పర్యటన తర్వాత ఏపీలో కొద్దిమంది కడుపు మంటతో బాధపడుతున్నటువంటి సిచ్యువేషన్. ఎందుకు వాళ్ళంతా ఆ స్థాయిలో బాధపడుతున్నారనే అంశాన్ని ఒకసారి అబ్జర్వ్ చేస్తే, గతంలో వాళ్ళకు కూడా దావోస్ వెళ్ళిన అనుభవం ఉంది. దావోస్ వెళ్ళి సూటు బూటు వేసుకుని ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చాం, పెట్టుబడులు పెట్టేస్తారా అండి అంటే, ఎవడో దావోస్కి కొత్త బిచ్చగాడు వచ్చినట్టున్నారు అని పైనుంచి కిందాక చూసి 4 ఫోటో స్టిల్స్ ఇచ్చి అక్కడి నుంచి పంపించేసినటువంటి పరిస్థితి. వాళ్ళ నాలెడ్జ్, వాళ్ళ బుర్ర ఆ స్థాయిలోనే ఉంటుంది కాబట్టి వాళ్ళ తరహాలోనే అందరూ పనిచేయాలని కోరుకుంటారు కొంతమంది. సో ఆ కోడి బుర్ర గురించి మనం ప్రత్యేకంగా ఇవాళ ప్రస్తావించడం, మాట్లాడడం కూడా అనవసరం అని మెజారిటీ శాతం ప్రజానీకం యొక్క అభిప్రాయం. అయితే ఇవాళ నారా లోకేష్ గారు అక్కడికి వెళ్ళారు. దావోస్లో ఆయన ఏం ఇంపాక్ట్ క్రియేట్ చేశారు, దావోస్లో ఆయన ఫుట్ ప్రింట్ ఏ రకంగా ఆంధ్రప్రదేశ్కి అడ్వాంటేజ్గా మారింది వంటి విషయాలను ఒకసారి మనం అబ్జర్వ్ చేస్తే, ఒక ఎఫెక్టివ్ లీడర్షిప్, ఒక రెస్పాన్సిబుల్ లీడర్షిప్ అనేది ఎలా ఉండాలి, ఎలా ఉంటుంది అనే దానికి నారా లోకేష్ గారు ఒక సింబాలిక్గా కనిపిస్తున్నారు. ఎందుకంటే ఇవాళ మీ కింద ఒక లింక్ కూడా షేర్ చేసాం. ఆ ఇంటర్వ్యూని ఒక్కసారి ఒక పావు గంట ఉండే ఇంటర్వ్యూలో ఎక్కడ ఒక్క మాట తడబడకుండా, ఎక్కడ ఒక్క క్షణం ఆలోచించకుండా ప్రతి ఒక్క ప్రశ్నకి చాలా కన్స్ట్రక్టివ్గా ఆన్సర్ చేసినటువంటి నేచర్ ఏదైతే ఉందో అది ఎఫెక్టివ్ లీడర్షిప్కి ఎగ్జాంపుల్. ఇవాళ నారా లోకేష్ గారు దావోస్ పర్యటన తరువాత ఆయన ఆవిష్కరించుకున్న తీరు ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానీకానికి ఫ్యూచర్లో ఒక లీడర్షిప్ని క్రియేట్ చేయగలిగే నాయకుడిగా నారా లోకేష్ మారబోతున్నారనే విషయాన్ని మాత్రం చాలా స్పష్టంగా చెబుతుంది. ఇవన్నీ ఒట్టి మాటలు కాదు. ఒక్కసారి అక్కడ ఎగ్జాంపుల్స్ని మనం అబ్జర్వ్ చేసినట్లయితే ఇవాళ కొన్ని కంపెనీస్తో ఆయన భేటీ అయ్యారు. చాలామంది మాట్లాడుతున్నారు ఎన్ని వేల కోట్లు, ఎన్ని లక్షల కోట్లు పెట్టుబడులు తెచ్చేశారని. అటువంటి అజ్ఞానులకి ప్రత్యేకంగా మళ్ళీ మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు. అది పెట్టుబడుల సదస్సు కాదు. అక్కడ ఒక నెట్వర్కింగ్ మీటింగ్స్ జరుగుతాయి. అక్కడ వచ్చేటువంటి గ్లోబల్ కంపెనీస్ ఏవైతే ఉంటాయో వాటితో చర్చించడం, వాటితో మాట్లాడడం, మనదైనటువంటి ఆలోచనలు వారితో షేర్ చేసుకోవడం, మన స్టేట్ మీద వారికి కాన్ఫిడెన్స్ క్రియేట్ చేయడం. డెఫినెట్గా ఇది ఒక ఫ్యూచరిస్టిక్గా ఆలోచిస్తుంది ఇక్కడ లీడర్షిప్ అనేటువంటి కాన్ఫిడెన్స్ని వారికి ఇవ్వడం అనేది ముఖ్యంగా దావోస్ పర్యటన యొక్క ముఖ్య ఉద్దేశం. అందులో భాగంగా నారా లోకేష్ గారు కొన్ని కంపెనీస్, అనేక కంపెనీస్తో ఆయన భేటీ అయ్యారు. కానీ కొన్ని కంపెనీస్ని మనం అబ్జర్వ్ చేసినట్లయితే ఊబర్ సంస్థ వైస్ ప్రెసిడెంట్తో ఆయన భేటీ అయ్యారు. భేటీ అయిన తర్వాత వైజాగ్లో ఉన్నటువంటి ఇకో సిస్టమ్ని ఆయనకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ రీజనల్ టెక్నాలజీ హబ్ని వైజాగ్లో ఎస్టాబ్లిష్ చేయాలని కోరారు. అది ఏర్పాటు చేయడం కారణంగా వాళ్ళ కంపెనీకి ఎలాంటి అడ్వాంటేజెస్ ఉంటాయి అనే అంశాలను కూడా ఆయన వివరించారు. At the same time Dassault సిస్టమ్స్కి సంబంధించిన వైస్ ప్రెసిడెంట్తో కూడా ఆయన భేటీ అయ్యారు. ఆ భేటీలో ఆయన చెప్పింది ఏంటంటే Artificial intelligence and deep technology మీద ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏ విధంగా దృష్టి సారించింది, ఏ రకంగా వ్యూహాత్మకంగా అడుగులు వేస్తోందనే అంశాలను వారితో ప్రస్తావిస్తూనే వైజాగ్తో పాటు తిరుపతిలో గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్ని ఏర్పాటు చేయాల్సిందిగా విజ్ఞప్తి చేశారు. ఆ రకమైనటువంటి సెంటర్ అక్కడ ఏర్పాటు చేసినట్లయితే ఏ విధంగా వాళ్ళు బెనిఫిట్ అవుతారనే అంశాలను కూడా వివరించారు. ఇవాళ చంద్రబాబు గారు మాట్లాడిన అంశాన్ని కూడా చూసినట్లయితే దావోస్కి వచ్చింది ఇక్కడ టెక్నాలజీస్ని మేము తీసుకువెళ్ళడానికి కాదు, మా దగ్గర ఉన్న టెక్నాలజీస్ని, మా దగ్గర ఉన్నటువంటి రిసోర్సెస్ని మీరు ఏ విధంగా యూటిలైజ్ చేసుకోవచ్చు అనే అంశాలను వివరించడానికి అనే సందేశం ఇవ్వడం ద్వారా ఇవాళ ఆంధ్రప్రదేశ్ అనేది హ్యూజ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్తో, హ్యూజ్ హ్యూమన్ రిసోర్స్ తోటి ప్రతి ఒక్క కంపెనీకి welcome చేస్తోందనే అంశాన్ని వాళ్ళు చాలా స్పష్టంగా ఎస్టాబ్లిష్ చేశారు. అందులో భాగంగానే ఇవాళ అక్కడ ఉన్నటువంటి రెస్పాన్సెస్ని ఒక్కసారి మనం అబ్జర్వ్ చేసినట్లయితే కాగ్నిజెంట్ CEO Nara Lokesh గారి గురించి చేసినటువంటి ట్వీట్ను ఒక్కసారి మనం అబ్జర్వ్ చేస్తే చాలా ఎఫెక్టివ్ లీడర్షిప్ నారా లోకేష్ గారిలో ఉందనే విషయాన్ని కాగ్నిజెంట్ CEO గుర్తించారనే అంశం కూడా ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. Thanks Nara Lokesh for the wonderful meeting. The energy, passion and focus on execution is terrific. Look forward to the partnership. Andhra Pradesh రాష్ట్రంతో కలిసి ముందుకు వెళ్ళడానికి ఇవాళ కాగ్నిజెంట్ CEO ముందుకు వచ్చారు. కాగ్నిజెంట్ CEO ఒక తెలుగు పేరు, అంటే తెలుగు వ్యక్తి అనేటువంటి ఇన్ఫ్లుయెన్స్ కనిపించగానే చాలామందిలో మైండ్లో ఉన్నటువంటి ఆలోచనలు కూడా డైల్యూట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఆయన స్థాయి ఏంటనే అంశాన్ని మనం ఒక్కసారి గమనిస్తే highest Indian award for overseas Indians Pravasi Bharatiya Samman అవార్డుని కూడా ఆయన అందుకున్నారు. అటువంటి వ్యక్తి ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నారా లోకేష్ గారి ఎఫెక్టివ్ లీడర్షిప్ గురించి మాట్లాడడం అనేది ప్రత్యేకంగా గమనించాలి. ఇక నిన్నటి నుంచి జిందాల్కి సంబంధించినటువంటి స్టీల్ ఇన్వెస్ట్మెంట్స్ ఆంధ్రప్రదేశ్ నుంచి పారిపోయాయి, వెళ్ళిపోయాయి అంటూ ఒక ఓక్కదంపుడు ప్రచారాన్ని కూడా వారు చేస్తున్నారు. నారా లోకేష్ గారు కొన్ని ఇంటర్వ్యూస్ ఆయన ఏవైతే ఇచ్చారో అందులో స్పెసిఫిక్గా ఒక ఇంటర్వ్యూలో ఆయన చెప్పినటువంటి అంశం ఏంటంటే, India's largest steel plant is collaborating with us to build a steel city which is going to produce 14 million metric tons of steel అనేటువంటి స్టేట్మెంట్ ఆయన ఇచ్చారు. ఇవాళ నారా లోకేష్ గారు తీసుకున్నటువంటి బాధ్యత అంటే ఘనతలు తన నెత్తి మీద, వైఫల్యాలు పక్కోళ్ళ మీద పెట్టేటువంటి నేచర్తో కాకుండా ఏదైతే కూటమి పార్టీలు ఆ రోజు ఇచ్చినటువంటి హామీ 20 లక్షల ఉద్యోగాల కల్పన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సృష్టిస్తామనే హామీని ఇచ్చారో ఆ హామీని నిలబెట్టుకునే దిశగా 20 లక్షల ఉద్యోగాల కల్పనకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ స్టేట్ గవర్నమెంట్ ఏర్పాటు చేసినటువంటి కమిటీకి ఆయన చైర్మన్గా వ్యవహరిస్తున్నారు. 20 లక్షల ఉద్యోగాలను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కల్పించి తీరుతాననేటువంటి సంకల్పాన్ని ఆయన బాధ్యతగా తీసుకున్నారు. అందులో భాగంగా ఇవాళ దావోస్ పర్యటన చేశారు. ఆ దావోస్ పర్యటనలో ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ని మరింత ఇనుమడింపజేసే దిశగా ఆయన ప్రయత్నాలు చేశారు. ఇవన్నీ కూడా ఒక ఎఫెక్టివ్ చరిష్మాటిక్ లీడర్షిప్ని నారా లోకేష్ గారు ఆంధ్రప్రదేశ్ స్టేట్కి ఒక మంచి భవిష్యత్తును క్రియేట్ చేసే దిశగా చూపిస్తున్నారనే విశ్వాసాన్ని మాత్రం డెఫినెట్గా కల్పిస్తున్నాయి. Thank you.